ఈశ్వరన్న యువకిషోరం ఆయన సూచనలతో టౌన్ కన్వీనర్ ఎంకే చౌదరి గారు సహకారలు నేను చేశాను. ఉత్తమ కార్యకర్తగా నాకు 8వ వార్డు ఇన్ఛార్జిగా నాకు ఉత్తమ కార్యకర్తగా లోకేష్ గారు కానీ అవార్డు ఇచ్చారు. అందరి సహకారంతో నేను నా రిఫరల్తోనే దాదాపు ఒక వార్డు ఒక బూత్కే 500 పై చిలుకు చేశాను. మరియు రూరల్ వేరే వార్డులు అంతా కలిపి 750, 760 దాకా సభ్యతలు చేశాను. దాంట్లో భాగంగా వాళ్ళ నాన్న మస్తాన్ సాబ్ గారని యాక్సిడెంట్ రూపంలో చనిపోయారు. అది అందరి సహకారం, అన్నోళ్ళు చౌదరి గారి సహకారంతో ఈరోజు పార్టీ హైకమాండ్తో అన్నోళ్ళతో చర్చించి మాట్లాడి అందరి సహకారంతో ఇక్కడ తిరిగి విజయవాడ నాకు యాక్సిడెంట్ అయితే అందరు మా బావ వీళ్ళంతా పోయి అది ఇచ్చేసి అన్నోళ్ళ సహకారంతో 5 లక్షలు ఆయన వాళ్ళ ఫాదర్కి అది చంద్రబాబు మాట చెప్పిన ప్రకారంగా, మన ఎమ్మెల్యే గారు మాట చెప్పిన ప్రకారంగా అందరి సహకారంతో ఆయన పడింది. ఆయన ఆనందంతో ఆయన ఏదో ఒకటి చేయాలా మనం కానీ అనే దాంతో స్ఫూర్తితో సర్వస్ వెల్డింగ్ సర్వస్ ఆయన గారితో ఈరోజు పౌష్టికాహారం దాని కింద 36వ శుక్రవారం కింద ఆయన భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. ఈరోజు 36వ శుక్రవారం ఏదైతే మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరామన్న గారి ఆదేశాలతో ఇక్కడ ఆసుపత్రిలో ప్రారంభించిన గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహార పంపిణీలో భాగంగా ఈరోజు 36వ శుక్రవారానికి ఈ ప్రోగ్రాం చేరింది. ఈరోజు ఈ కార్యక్రమము నిజంగా చాలా మంచి కార్యక్రమం. ఈరోజు కూడా దీంట్లో ప్రత్యేకమైన దినం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం ఏదైతే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ప్రవేశపెట్టారో ఆ ఇన్సూరెన్స్ ఫలం మొట్టమొదటిసారిగా మన 8వ వార్డులో నియోజకవర్గం మన మున్సిపాలిటీ పరిధిలో 6వ వార్డు దివంగత మస్తానన్న గారికి ప్రమాదం జరిగి చనిపోవడం మూలంగా వారి కుటుంబానికి దాదాపు కేవలం 2 నెలల లోపలే వారికి ప్రమాద బీమా వారి కుటుంబ సభ్యుల్లో వారి భార్య గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటిది ఒక భరోసా, మనం ఇచ్చే డబ్బు ముఖ్యం కాదు, ప్రాణం తెచ్చేదేమో, కానీ వారి కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించారు. కాబట్టి ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ తరఫున మంచి జరిగింది, మనం కూడా ఇలాంటి మంచి కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని వారి కుమారుడు శర్మాస్ వలి గారు ఈరోజు ముందుకొచ్చి గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహార పంపిణీ అన్నగారు ఏదైతే ప్రారంభించారో దాంట్లో నేను కూడా పాలు పంచుకుంటా అని చెప్పి ఈరోజు అన్న ముందుకు రావడం జరిగింది. అన్నకి మున్సిపాలిటీ తరఫున మరియు మన జయరామన్న గారి తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరామన్న ఆదేశాల మేరకు మన గుత్తి మరియు పామిడి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న ఆదేశాల సూచనలతో ఈరోజు ఈ కార్యక్రమము దిగ్విజయంగా జరుగుతుంది. ఈ ఇన్సూరెన్స్ రావడంలో మన రియాజ్ భాయ్ కావున విజయవాడకి వెళ్ళి ఆయన కూడా చాలా కృషి చేశారు. మన అబ్దుల్ అన్న కూడా ఇంటింటికి వెళ్ళి దాన్ని చేపించుకుంటే దాని ఉద్దేశం ఏమని చెప్పి తిరిగి చేపించారు. వీరికి కూడా మన తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అబ్దుల్ గారికి, రియాజ్ అన్న గారికి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వారి ఈ విధంగా చేయించుకుంటే ఏదన్నా మనకు ఆపదల్లో పనికొస్తుందని చెప్పి నిరూపించారు. కాబట్టి మన ఈ కార్యక్రమానికి తన సాయం చేసిన శర్మశలి అన్న గారికి ఈరోజు సన్మానం ఏర్పాటు చేయడం.
మీరిద్దరే ఆ మాట మీరిద్దరు ఏంటి, మీరే తెచ్చినది, దానికి కారణం మీరే.
ప్లేట్లు ఇచ్చేయి. హోటల్ పోజులు ఇచ్చుకుంటుంటే ఎప్పుడు కావాలా?
ఆడే పెట్టుకొస్తా ఇక్కడ.
दूसरा किया है।
అమ్మా.
ప్రసాద్ రాంగా ఆడి కనపడినా కదా.
ఏరండి?
పాయింట్.
వాడితే 350 కన్నా తక్కువ అంటే మనకి
ఏం తగ్గదా?
ఏం తక్కువ?